ఆ రాత్రి శివాయ్ జైల్లో అస్సలు నిద్రపోలేకపోయాడు. ఆ రాత్రి అతనికి ఒక యుగంలా అనిపించింది.
నీ భర్త పనికి మాలినవాడు, నేను కాదు. నీకెంత డబ్బు కావాలి? ఒక కోటి, రెండు కోట్లు, పది కోట్లు నేనిస్తా. కానీ నాదొక కండిషన్. నీకు రెండు కోట్లు కావాలంటే నువ్వు నాతో ఉండాలి. ఇక పది కోట్లు కావాలంటే నువ్వు నాకు పూర్తిగా లొంగిపోవాలి.
Your all are mad. Get him out.
Shivay నందినిని ప్రేమించాడు. ఆమె అతని చిన్ననాటి ప్రేమికురాలు. వారికి పెళ్ళై మూడు సంవత్సరాలైంది. కానీ తను ఒక నార్మల్ పర్సన్ కావడంతో నందిని అతన్ని విపరీతంగా హేట్ చేసింది. ఈ పెళ్లి ఆమె తాతయ్య తనకు ఇష్టం లేకుండా చేశాడు. ఆమెకు ఎప్పుడూ ఒక రిచ్ భర్త కావాలి. శివాయ్ ఆమెకు ఎప్పుడూ లగ్జరీ లైఫ్ను ఇవ్వలేదు. నందిని కూడా అతన్ని ఎప్పుడూ భర్తగా యాక్సెప్ట్ చేయలేదు. కానీ శివాయ్ ఎప్పుడూ హోప్ని వదులుకోలేదు. తన ప్రేమను ఎప్పటికైనా యాక్సెప్ట్ చేస్తుందనే ఆశతో ప్రతివారం ఆమెకు ఒక రోజు ఇచ్చేవాడు.
Hi Nandini.
Oh hi Riya.
Wow, you are looking so pretty.
Thank you.
నువ్వు జ్యువెలరీ వేసుకోవడం మర్చిపోయావా? ఓ సారీ, నీ హస్బెండ్ నీకు చెప్పులు కూడా కొనివ్వలేడు కదా, ఇక నగలేం కొంటాడు. ఏదేమైనా చూడు, మా ఆయన నాకు నిన్ననే మూడు కోట్ల నెక్లెస్ ఇచ్చాడు. బాగుంది కదా?
Very nice.
Major Shivay, final మిమ్మల్ని కనిపెట్టాము. మూడేళ్లుగా మీకోసం పిచ్చి వాళ్ళలా వెతుకుతున్నాం. మాకు మీ అవసరం ఉంది. ప్లీజ్ తిరిగి రండి.
ఇది కరెక్ట్ టైం కాదు. ప్రస్తుతం నా వైఫ్ని కాపాడుకోవడం నాకు చాలా ముఖ్యం. ఇప్పుడు వెళ్ళిపోండి.
ఇక్కడ చూడు ఎవరొచ్చారు, నందిని భర్త.
నువ్వేమైనా చెప్పు, కానీ అతని అందం, తీక్షణమైన కళ్ళు, seriously too hard to handle.
నువ్వు అతని అందంతో ఆవకాయ పెడతావా ఏంటి? నువ్వు అతని అందాన్ని చూసి వరల్డ్ టూర్ చేయలేవు. దానికి జేబు కూడా ఫుల్గా ఉండాలి. అది ఇతనికి లేదు.
నందిని, Nandini, నేను నీతో ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి.
హే, వదులు నన్ను. నీకిక్కడేం పని అసలు? హా?
నందిని, పక్కకెళ్ళి మాట్లాడుకుందామా? నేను నా గురించి అన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను, ప్లీజ్ నాతో రా.
ఇంకా ఏం చెప్తావు నువ్వు నాకు? మూడేళ్లుగా వింటున్న మాటలే కదవన్నీ. కానీ ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలా మంచిది. ఇక్కడి నుంచి వెళ్ళు. I say go.
Nandini, Nandini, last time నా మాట విను ప్లీజ్. నేను నీకంతా క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఒక్క
దీన్ని చూస్తున్నావా నువ్వు? చాలా జాగ్రత్తగా చూడు. నీ కళ్ళు పెద్దవి చేసుకుని చూడు. నీ స్థాయి అయితే కేవలం ఇంతవరకే. మర్యాదగా ఇక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో.
అసలు నువ్వెందుకెంత గోల చేస్తున్నావు? నందిని బేబీ, రిలాక్స్. నీ భర్త పనికి మాలినవాడు, నేను కాదు. నీకెంత డబ్బు కావాలి? ఒక కోటి, రెండు కోట్లు, పది కోట్లు నేనిస్తాను.
ఏంటి, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
ఆబ్వియస్లీ I'm your friend. కానీ నాదొక కండిషన్. నీకు రెండు కోట్లు కావాలంటే నువ్వు నాతో ఉండాలి. ఒకవేళ పది కోట్లు కావాలంటే నువ్వు పూర్తిగా నాకు లొంగిపోవాలి.
కానీ దేవ్ తన మాట పూర్తి చేసే లోపే
You stupid! నువ్వేం చేశావు? అతను నాకు హెల్ప్ చేస్తున్నాడు. నువ్వు ఇప్పుడే అతనికి సారీ చెప్పు. నువ్వు
నా చెప్పులు కూడా అతనికి సారీ చెప్పవు. నువ్వు నాతో రా, పద.
శివాయ్ నందినిని చూస్తూ ఉండిపోయాడు. మూడేళ్లుగా తాను ప్రేమించిన వ్యక్తి ఇంత స్వార్థపరురాలు, కృతజ్ఞత లేనిదని అతను నమ్మలేకపోయాడు. పన్నెండేళ్ల క్రితం నందినిలా లేదు ఆమె. అంత అమాయకురాలు, మంచి మనసున్న అమ్మాయి ఎలా ఇంతలా దిగజారిపోయింది?
ఇక్కడ శివాయ్ మహేశ్వరి ఎవరు?
నేనే శివాయ్. మహాదేవుడు మీదొట్టు. ఈరోజు మీలో ఒక్కడు కూడా బతకరు.
ఒకేసారి అంతమంది బాడీగార్డ్స్ను కొట్టడం మామూలు విషయం కాదు. అందరూ శివాయ్కు పిచ్చి పట్టిందని అనుకున్నారు. ఇరవై సెకండ్లలో శివాయ్ అందర్నీ నేలకేసి కొట్టాడు. అతనికి కూడా కొద్దిగా గాయాలయ్యాయి. కానీ అతను ఉక్కులా నిలబడ్డాడు. ఇంతలో దేవు పిలిచిన పోలీసులొచ్చారు. నందిని ఏదో చెప్పేలోపే పోలీసులు శివాయిని తీసుకెళ్లారు. అతని జీవితం ఈ రోజుతో నాశనమైపోయింది. అతని చిన్ననాటి ప్రేమ అతని మనస్సుని, నమ్మకాన్ని, గర్వాన్ని ముక్కలు చేసింది. అతని మనసులో ఒకే ప్రశ్న మెదులుతోంది. అతను పాకిస్తాన్ నుంచి ప్రేమించిన అమ్మాయి ఆమెనా? ఫస్ట్ టైం నందిని శివాయ్ మనసులో ఉన్న గౌరవం కోల్పోయింది. వన్ సైడ్ లవ్ రియాక్షన్ ఇదేనా? ఇప్పుడు శివాయ్ ఎవరిని ఎంచుకుంటాడు? తనను తాను కాపాడుకుంటాడా, లేక తన ఎక్స్ లవ్ను కాపాడుకుంటాడా? అతను ఈ జైలు నుంచి బయటపడగలడా? మరోవైపు అర్ధరాత్రి ఇంటికి వెళ్లిన నందిని కోపంతో రేఖ రూమ్ డోర్ను బలవంతంగా తట్టడం మొదలుపెట్టింది.
అమ్మా, అమ్మా తలుపు తీ. నాకు నిద్ర పట్టక చేస్తుంటే నువ్వు ప్రశాంతంగా పడుకున్నావా?
ఏంటి బేబీ, అర్ధరాత్రి ఎందుకు ఇలా అరుస్తున్నావు? నువ్వు పార్టీకి వెళ్ళావు కదా, ఎవరైనా ఫైనాన్షియల్గా హెల్ప్ చేశారా?
హెల్ప్ సంగతి పక్కన పెట్టేయ్. నా పనికి మాలిన మొగుడు అందరి ముందు గొడవ చేశాడు. ఇప్పుడు నాకు ఎవరూ హెల్ప్ చేయడం లేదు. అందరూ కూడా మొహం చాటేశారు.
నందిని తన తల్లికి క్లబ్లో జరిగిన ఇన్సిడెంట్ చెబుతుంది.
ఇదంతా మీ తాతయ్య వల్లే వచ్చింది. అతను నీకు శివాయితో బలవంతంగా పెళ్లి చేశాడు. ఒకవేళ నేను అతన్ని ఆపి ఉంటే గనక ఈ పరిస్థితి వచ్చేది కాదు.
చాలు, ఇంకా చాలు. నేను శివాయితో ఒకే ఇంట్లో అస్సలు ఉండలేను. నాకు అతని నుండి డివోర్స్ కావాలి.
కానీ బేబీ, మనం డివోర్స్ ఎలా ఇస్తాం? ఆ పెద్దయిన కాంట్రాక్ట్ నీకు గుర్తుందా? అందులో స్పష్టంగా రాసుంది, నువ్వు శివాయికి డివోర్స్ ఇస్తే బజాజ్ కుటుంబ ఆస్తిలో సగం అతనికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా పనికి మాలిన శివాయ్ తన ఖాళీ జేబులు మన డబ్బుతో నింపుకోవాలనుకుంటున్నాడు.
లేదమ్మా, ఇదే కరెక్ట్ టైం. నేనేం చేస్తున్నానో నాకు తెలుసు. నువ్వు నన్ను నమ్ము చాలు.
ఆ మాటలతో నందిని ఫేస్లో ఒక రకమైన కోపం కనిపించింది. శివయ్ తన ప్రేమ, ఆత్మగౌరవం మధ్య నలిగిపోయాడు. పన్నెండేళ్ల క్రితం జరిగిన సంఘటన అతని మనసులో పదే పదే మెదులుతోంది. నందిని తన చిన్ననాటి ప్రేమ కానే కాకూడదు. కాని ఆ భయంకరమైన చీకటి రాత్రి రోజు చేసిన ప్రామిస్ను ఆమె ఎలా మర్చిపోయింది? ఈ ఆలోచనతో ఆ చిన్ననాటి అమ్మాయి అమాయక ముఖం, ఆమె అందమైన లోతైన కళ్ళు, తీయని గొంతు అన్నీ శివాయి ముందు ఒక్కొక్కటిగా మెదలడం మొదలుపెట్టాయి.
ఒకవేళ నందిని నా చిన్నప్పటి లవ్ అయితే నేను ఆమెను ఎలా వదిలేయగలను? నందిని లేకుండా బ్రతకడం కష్టం, కానీ తను లేకుంటే.
మరుసటి రోజు ఉదయం నందిని త్వరగా నిద్రలేచి రెడీ అవుతుంది. ఈ పనికిమాలిన విషయం నుంచి బయటపడే అవకాశం దొరికినందుకు ఆమె హ్యాపీగా ఉంది.
అతనికి ఈరోజు బెయిల్ వస్తుంది అనుకుంటున్నాడు, కానీ నేను ఈరోజు అతనికి డివోర్స్ ఇస్తున్నాను. నేను లాయర్ని అతని బెయిల్ కోసం కాదు, అతని డివోర్స్ కోసం కలుస్తున్నాను. I'm so happy.
Nandini మెట్లు దిగి కిందికొచ్చింది. అక్కడ ఆమె ఫ్రెండ్ యష్ అప్పటికే కూర్చుని టీ తాగుతున్నాడు. Yash Nandini school friend. School రోజుల నుంచి ఆమెను ఇష్టపడ్డాడు. రేఖ ద్వారా విడాకుల గురించి తెలుసుకుని నందినిని కలవడానికొచ్చాడు.
హే యష్ బాబు, ఎన్ని రోజులైంది నిన్ను చూసి. అదిగో నందిని వస్తుంది.
Hi, please sit down.
Hey,
నువ్వేం చేస్తున్నావు? ఇంత కాస్ట్లీ కార్ కొన్నా?
ఎస్ అంటే యాక్చువల్లీ నాకు ప్రమోషన్ వచ్చింది. ప్రజెంట్ నా ప్యాకేజ్ ఐదు కోట్లు.
వావ్,
వావ్ బాబు, నువ్వు చాలా రెస్పాన్సిబుల్, క్యాపబుల్.
చెప్పండి,
ఆ శివాయ్ మన ఫ్యామిలీకి ఒక కళంకం. నిన్నొక నిజం చెప్పనా? ఇప్పటి వరకు నందిని శివాయ్ ఒకే బెడ్ మీద కూడా పడుకోలేదు.
ఏం చెప్తున్నారు మీరు?
let's go, late అవుతుంది కదా.
హా, sure.
తర్వాత కథ తెలుసుకోవడానికి తదుపరి ఎపిసోడ్ను pocket fm యూట్యూబ్ ఛానల్లో మాత్రమే చూడండి. మరియు Rudra the destroyer అన్ని ఎపిసోడ్లు వినడానికి కిందిచ్చిన లింక్పై క్లిక్ చేసి pocket fm యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.